Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh అనే అడ్డగాడిద, రాజేష్ అనే పోరంబోగు ఈడు ఈ వీడియోల్ని ఫస్ట్ చూసేది ఈడే. మూతి కడుక్కోకుండా వీడియోలు మన వీడియోలే చూస్తూ ఉంటాడు. కానీ ధైర్యం చేయలేడు. ఎందుకు అంటే నిజాలన్నింటినీ దారుణంగా బయట పెట్టేస్తున్నాం. వీడు స్టార్టింగ్ స్టేజ్ నుంచి చేసిన అడ్డగాడిద చేసిన వ్యవహారాలన్నింటినీ కంటిన్యూగా కడిగేసుకుంటూ వస్తూ ఉన్నాం. అంత ఈజీగా మనల్ని అటాక్ చేయలేని పరిస్థితి. అందువల్లే వీడి చెంచా బ్యాచ్ల్ని ఇద్దరు ముగ్గురు పంపాడు. అప్పుడు మెసేజ్లు పెట్టి నా నంబర్కి మెసేజ్లు పెట్టించి, రా నీకు దమ్ముంటే ఫోన్ లిఫ్ట్ చేయి, అయి చేయి, ఈ చేయి అని చెప్పేసి. అరే అడ్డగాడిదల్లారా, ఎదుర్కోవాల్సింది మీరు కాదురా, ఆ గాడిద కొడుకుని డైరెక్ట్ రమ్మను. రే రాజేష్, నువ్వు వాళ్ళని వీళ్ళని పంపడం కాదు, నీకు నిజంగా కలేజా ఉండి ధైర్యం ఉంటే నువ్వు ఎదుర్కో. చెంచాగాలను పంపితే ఏమొస్తుంది? ఫోన్లో మాట్లాడితే ఏమొస్తుందిరా? మాట్లాడు, నువ్వు మాట్లాడాల్సింత వీడియోలో మాట్లాడు. మేము డైరెక్ట్గా వీడియోలో ఉన్నాం కదా. సోషల్ మీడియాలో డైరెక్ట్గా ఎదుర్కోరా రాజేష్ మమ్మల్ని. చెప్తున్నా కదా, నీ బతుకు ఏ రోజైతే నువ్వు పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని చెప్పావో ఆ రోజే నీ రాజకీయ భవిష్యత్తు భూస్థాపితమైంది. ఆ రోజు నుంచే నేను వీడియోలు స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను. జన సైనికులు వీర మహిళలు నిన్ను అంత ఈజీగా వదలరు. ఈ జన సైనికుడు హనుమంతుడనే ఈ జన సైనికుడు నిన్ను ఈజీగా వదలడు, గుర్తుపెట్టుకో. నిన్ను రాజకీయంగా భూస్థాపితం చేసేంత వరకు నా వీడియోలు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. సో my dear Rajesh, దీంట్లో రెండే దారులు. ఒకటి, అలా యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ బతికేయడమా, లేకపోతే నన్ను రాజకీయంగా ఎదుర్కోవడమా? నీకు దమ్ముందా? రాజకీయాల్లో దమ్ము ఉండాలి అంటారు. నువ్వు మగాడివేనా? మొలతాడు కట్టావా? దళిత కులంలో నువ్వు పుట్టావా? పుట్టుంటే నన్ను ఎదుర్కోరా. నీకు కార్డు వాడి అందరినీ ఓ అని చెప్పేసి భయపడిస్తుంటావు కదా, కార్డు వాడు. దళిత కులం కార్డు వాడు, నువ్వు వాడు, నేను వాడతా. కొడక నువ్వో నేనో తేలిపోవాలి, గుర్తుపెట్టుకో. నన్ను ఎదుర్కొనే ధైర్యం నువ్వు చేయగలిగిన రోజు, ఆ రోజు నుంచి ఉంటుంది నీకు అసలు సిసలైన పండగ, మీ క్రిస్టియన్ పండుగ. అరే నువ్వు ఒక మాట చెప్పరా, నువ్వు క్రిస్టియన్వా దళితుడివా? క్రిస్టియన్వా దళితుడివా? ఆ తేడా నీకు ఇప్పుడు కూడా నువ్వు క్లారిఫై ఇవ్వవు. ఎందుకు అంటే వాడుకుంటున్నావు మమ్మల్ని అందరినీ. చెప్తున్నా కదా, నువ్వు ఏ రోజైతే నా మీద వీడియో పడిందో ఆ రోజు నుంచి నీకు అసలు సిసలైన రంజాన్, క్రిస్మస్, దసరా, దీపావళి, ఉగాది అన్నీ ఒకటో రోజు స్టార్ట్ అవుతాయి రా కొడుక నువ్వు. So thank you so much. వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టి వీని యూట్యూబ్ నుంచి తని తరిమేద్దాం. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.